సంబంధించింది ఏంటంటే ఖచ్చితంగా మీరు సేమ్ చూడండి, మధ్యలో మాత్రం ఇది వేయలేదు, డైరెక్ట్గా అనేది ముత్యాలు అనేవి వేసారనమాట. కానీ మీరు మాత్రం దయచేసి ఈ బీడ్స్ అనేవి, సన్న బీడ్స్ అనేవి చక్కగా మీరు వేసుకోండి, ఎందుకంటే అందం అనేది చాలా బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది కంపల్సరీగా ఆ లైన్స్ అనేవి కరెక్ట్గా 2 లైన్స్ ఉన్నాయి ఆ డిజైన్లో. ఆ ఫ్లవర్ చూశారు కదా, ఆ ఫ్లవర్లో ఉన్నాయి కాబట్టి ఇక చూడండి ఖచ్చితంగా ఈ 2 లైన్లు అనేవి చక్కగా మీరు వేసేయండి, ఎక్కడ ఇది లేకుండా, గ్యాప్ లేకుండా. దానికన్నా ఫినిషింగ్ అనేది వస్తుంది వర్క్లో. చక్కగా చూడండి my dear friends, 100% అనేది మీకు తెలిసిపోతుంది, ఈజీ ప్రాసెస్ అనేది తెలుస్తుంది అనమాట. జాగ్రత్త చూడండి. దాంతోపాటు ఏంటంటే హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి ఖచ్చితంగా వర్క్ వచ్చే సూదులు అనమాట. అలాంటి సూదులు మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ సూదులు అనేవి మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఒక నంబర్ ఉంది, 8099158300కి WhatsApp SMS చేయండి నీడిల్స్ కావాలని చెప్పి. ఈ ఎలాంటి నీడిల్స్ అంటే చాలా హై క్వాలిటీ అనమాట, వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది, ఓకేనా. దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా చూడండి, ఈ పూసలు అనేవి మీరు తీసుకున్నప్పుడు చక్కగా మీరు ఇలా ఒక్కొక్క పూస అనేది కుట్టడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల ఏంటంటే ఫినిషింగ్ అనేది అస్సలు అవుట్ అవ్వదు. ఒకసారి చూడండి, కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ప్రతి ఒక్క పొరకి హైట్ అనేది పెట్టుకోవాలి. హైట్ అనేది ఏంటంటే జరదోసి పెడుతున్నాను నేను, చూసారా. ఎందుకంటే ఏదైతే మీరు బీట్స్ వేస్తారు కదా, ఆ షుగర్ బీట్స్ అనేవి, అంటే షుగర్ బీట్స్ కాదు, నార్మల్ కట్ బీట్స్ అంటారు అనమాట. ఆ కట్ బీట్స్ వేసినప్పుడు చక్కగా అవి పైనుంచి రావాలి. హైట్ అనేది మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా ఇవి అనేవి చక్కగా పూర్తి ఫ్లవర్ అనేది వేసుకోండి. చూడండి కంప్లీట్ అయింది. ఈస్ట్ గోదావరి నుంచి రమ్య గారు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో అనమాట. ఇంకా ఎన్నో వీడియోలు అనేవి చేస్తాం, మీరు చక్కగా మీకు ఏ డౌట్స్ ఉన్నా పంపించండి. దాంతోపాటు ఏంటంటే చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఇలా అనేది అనండి, ఇలా ఇలా అంటే చాలండి. ఇలా అనేది కొంచెం డౌన్ చేసి ఇలా అంటే ఎన్ని వస్తాయి చూసారా, చక్కగా ఇలా అనేవి ఎన్ని అయినా బీట్స్ వస్తాయి. ఇప్పుడు చూడండి సూది అంతా ఇలా నిండుగా ఎక్కేస్తాయి అన్నమాట. ఒక్కసారి నుంచి 3 సార్లు అనాలి, ఆ మధ్యలో అంటే ఖచ్చితంగా ఎక్కేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి, మీరు చేయాల్సిన పని ఏంటంటే డైరెక్ట్గా ఆ ఏదైతే మీకు మార్కింగ్ ఉంది కదా, ఏదైతే ప్రింట్ ఉంది చూసారా, ఆ ప్రింట్ని చూసుకుని చక్కగా స్ట్రైట్గా అనేది అలా లోడింగ్ అనేది వేసుకోవాలి. లోడింగ్ అంటే ఎలా అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా ఒక కుట్టు వేసి లోడింగ్ అనమాట, 1 2 2 కుట్లతో అటు రెండు ఇటు రెండు అనేది లోడింగ్ అని చెప్పాను మీకు, గుర్తుందో లేదో. ఆ ప్రాసెస్ అనేది సేమ్ అనేది ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాలన్నమాట. చూడండి my dear friend, జాగ్రత్తగా ఆ వర్క్ అనేది కంప్లీట్గా మీకు సేమ్ అనేది వస్తుందన్నమాట. ఎలా వస్తుందంటే మీరే స్వయంగా చూస్తారు కానీ చూడండి, అలా ఆ హైట్ అనేది మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఆ హైట్ అంటే ఏదైతే హైట్ వచ్చింది చూసారా జర్దోసి వేయడం వల్ల, అది అన్నమాట దీంట్లో ఉన్న బెనిఫిట్ అనేది. అది గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా వర్క్ అనేది ఎలా ఉందో ఫోటోలో అలా వచ్చేస్తుంది అనమాట. చూడండి my dear friends, ఎంత లాంగ్ అయినా మీరు చక్కగా చూసుకోండి, ఆ గ్యాప్ రాకుండా మాత్రం ఖచ్చితంగా రెండింటి మధ్యలో వేసేయండి. చూసారు కదా చక్కగా ఆ ఏదైతే మీకు ప్రింటింగ్ ఉంది చూసారా, ఆ ప్రింటింగ్ నుంచి మీరు తీసుకోవాలి. తీసుకుని చక్కగా ఇలా అనేది చేసుకోవాలి. చూడండి my dear friends, చాలా జాగ్రత్తగా ఈ లోడింగ్ అనేది మెయింటైన్ చేసుకోండి. ఈ కంప్లీట్ అయిన తర్వాత మీకు తెలిసిద్ది వర్క్ అనేది ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో, మీరే చూస్తారు. కానీ కొంచెం ఒక డౌన్ అనేది చేసుకోండి. చేసుకుని చక్కగా ఇలా చూడండి, ఇలా అనేది లోడ్ అనేది చేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా తీసుకోండి, ఓకేనా. తీసుకుని చక్కగా ఆ ఫాలోయింగ్ అనేది అవుతూ ఉండాలి ప్రతిదీ కూడా. చాలా జాగ్రత్తగా మీరు లోడింగ్ అనేది చేసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. వర్క్ అనేది ఏం గొప్ప వర్క్ ఏం కాదు. కాకపోతే ఏంటంటే ఆ లోడింగ్ అనేది దట్టంగా రావడం వల్ల మీరు ఏమనుకున్నారంటే అది చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పి అనుకుంటారు. కానీ ఈ ఫ్లవర్ అనేది కొంచెం పెద్దది చేయడం వల్ల మీకు అనిపిస్తుంది, కానీ కొంచెం చిన్నది చేస్తే పర్ఫెక్ట్గా టైట్ అయిపోతుంది అనమాట, ఓకేనా. నేను కావాలని చెప్పి పెద్ద ఫ్లవర్ అనేది వేసాను. చూడండి my dear friends, ఇప్పుడు చూడండి చక్కగా ఇలా అనేది ప్రతిదీ కూడా టైట్ చేసుకుని ఇలా ప్రశాంతంగా ఒక హ్యాండ్ లూజ్ పెట్టుకుని చక్కగా ఇలా అనేవి చక్కగా వేసుకోండి లోడింగ్ అనేది, ఓకేనా. గ్యాప్ అనేది రాకుండా కొంచెం జాగ్రత్తగా మీరు కవర్ చేసుకోండి. చూడండి జాగ్రత్తగా మీరు గ్యాప్ అనేది కవర్ చేసుకుంటూ దాన్ని ఇది చేసుకుంటూ మీరు చక్కగా అటు ఇటు అనేది కవర్ చేసుకుంటూ వెళ్ళండి. వెళ్తే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్లీ, ఓకేనా. చూడండి ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో మీకు చూపిస్తాను. చూడండి ఇంకా ఫినిషింగ్ రావాలంటే ఇంకో ట్రిక్ కూడా చెప్తున్నాను చూడండి. ఈ మధ్యలో నుంచి చక్కగా ఇలా తీసుకోండి, మంచి ఫినిషింగ్ అనేది మీకు రావాలంటే. అది నేను ఫర్ ఎగ్జాంపుల్గా మీకు అన్నీ అర్థం అవ్వాలని చెప్పి వేశాను అనమాట. మంచి ఫినిషింగ్ అనేది రావాలంటే ఖచ్చితంగా అటు ఇటు అనేది వేయాలి, అంటే స్ట్రైట్గా వస్తాయి. ఇటు చూసారా కొంచెం ప్రాబ్లం అనేది అనిపించింది, అంటే ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే కొంచెం కొంచెం అటు అలా అలా అనేది ఇది నీట్గా రావడానికి ఏంటంటే సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. ఏదైనా మీరు చక్కగా సెంటర్ నుంచి మొదలుపెట్టి అటు ఇటు అనేది పూడ్చుకుంటూ వెళ్ళండి, అంటే ఫిల్లింగ్ అనేది లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళండి my dear friends. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి విషయం కూడా మీకు అర్థం అవ్వాలి, ప్రతిదీ కూడా మీరు ఈజీగా నేర్చుకోవాలన్నమాట వర్క్ అనేది. దాంతోపాటు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో కూడా చూడండి, ఎవరైతే కొత్త వాళ్ళు ఛానల్ చూసే వాళ్ళైతే చూసారుగా ఇలా అనేది చక్కగా కవర్ చేసుకుంటూ ఇలా కవర్ చేసుకుంటూ చక్కగా ఆ నింపడం అనేది ఆ షేప్ అనేది అస్సలు వదలొద్దు. ఆ షేప్ని వదలకుండా చక్కగా మీరు చూడండి అలా మీరు కవర్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి చక్కగా ఆ సైజ్ ఎంత ఉందో ఆ ముక్క ఎంత ఉందో అంతే ముక్క అనేది కవర్ చేసుకుంటూ చక్కగా వేసేయండి. ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అనేది టైట్ అవుతుంది అనమాట. ఆ టైట్ అయినప్పుడు ఏం చేసుకోండి అంటే డైరెక్ట్ అనేది ఇలా వేసేయండి. డైరెక్ట్ వేయడం వల్ల ఏంటంటే ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఎలా వస్తుందంటే ఒకసారి చూపిస్తాను చూడండి మీకు ఎగ్జాంపుల్గా. ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, చూడండి, ఇలా జాగ్రత్తగా డైరెక్ట్ అనేది వేసేయండి. వేసేయంగానే ఏంటంటే ఒక ఇదే అనేది వస్తుందన్నమాట. ఒక రెండింటికి గ్యాప్ అనేది ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఆ ఫినిషింగ్ రావడం వల్ల ఏంటంటే సపరేట్గా ఆకులు అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇలాగే వేస్తున్నాను చూడండి. ఇది అనేది ఇలా వేసాను, డైరెక్ట్గా లోడింగ్ అనేది వేసాను. ఓకేనా? ఈ ఫ్లవర్ అనేది చాలా valuable flower my dear friend, జాగ్రత్త పెట్టుకోండి. ఈ జాగ్రత్తగా మీరు ఇది కుడితే ఇది వాల్యుబుల్ వర్క్ అనమాట, ఏం తక్కువ కాదు. ఇది చూస్తేనే మీకు ఇలా ఉంది, కానీ ఇది కాటన్ దారంతో కుడతారు కాబట్టి స్టాండర్డ్గా అలా ఉండిపోతుంది అనమాట. చూసారు కదా, ఆ షేప్ అనేది, ఆకు షేప్ అనేది వచ్చేసింది. ఓకే my dear friends, ఇక్కడతో అనేది వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ టాప్లోకి వెళ్దాం. చూడండి జాగ్రత్తగా మీరు ప్రశాంతంగా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friend, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఏం చేయాలంటే చక్కగా ఇలా కుట్టు అనేది కుట్టాలి. ఎలా అంటే చూడండి, జాగ్రత్తగా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది చక్కగా 1 2 లోడింగే అనమాట. ఇది ఈ లోడింగ్ అనేది మెయింటైన్ చేసుకోండి. 2 కుట్లు అటు 2 కుట్లు ఇటు అంటే లోడింగ్ అనమాట. ఈ లోడింగే ఏదైతే నేను వేసేది చూసారా, ఈ లోడింగ్ అనమాట. దాంతోపాటు ఏంటంటే గజిబిజి అవ్వకూడదంటే మీరు చక్కగా చూసుకోండి, ఇలా చూసుకోండి, చెక్ చేసుకుని చక్కగా ఒక పక్కన ఒకటి అనేది వేసుకుంటూ వెళ్ళండి. అదే మీకు గజిబిజి అవ్వదు, లేకపోతే ఫినిషింగ్ అనేది అవుట్ అయిపోతుంది అనమాట. జాగ్రత్తగా మీరు దయచేసి ఆ ఫినిషింగ్ అనేది ఖచ్చితంగా మీరు కవర్ చేసుకోండి. చేసుకుంటే అక్కడే మీకు ఈ వర్క్ అనేది ఏదైతే షేప్ ఉంది చూసారా, ప్రింట్ షేప్ అనేది అది ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఓకే my dear friends, వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు మా నంబర్స్కి వాట్సాప్ చేయండి, ఫలానా డౌట్స్ అని చెప్పి. అందరి లైన్లో ఉంటాయన్నమాట ప్రతిదీ కూడా. చూడండి, నేను ఎక్కడ ఎలా కవర్ చేస్తున్నాను కూడా వీడియో చూడండి జాగ్రత్తగా. నేను ఇలా వదిలేస్తే మీరు సూది అనేది 100% వదలదు ఈ మూమెంట్లో మాత్రం. అయినా మీకు ఎక్కువ తక్కువ అవుతే కొంచెం ఇలా చేసుకుని సరి చేసుకుని చక్కగా మీరు దాన్ని
ఇలా కుట్టుకోండి. మీకు ఖచ్చితంగా మీకు మాకు ఫోటో పెట్టి ఎలా వచ్చిందని చెప్పి మీ పేరు పెడితే ఖచ్చితంగా మేము వీడియో అనేది చేస్తాం. ఇది చూసారా, కంప్లీట్ అయిపోయింది ఫ్లవర్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఆకులు అనేవి కూడా చేసేద్దాం. చూడండి ఈ ఆకు కూడా చక్కగా మీరు ఏదైతే ఆపోజిట్ కలర్ అనేది తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సిల్వర్ కానీ ఏదైనా మీరు చక్కగా తీసుకుని ఈ షేప్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మీరు మిస్ అవ్వకుండా జాగ్రత్తగా ఆ షేప్ అనేది మెయింటైన్ చేసుకుంటేనే మీరు చక్కగా వర్క్ అనేది చేయగలుగుతారు. ఓకేనా? ఆ షేప్ మెయింటైన్ చేయకపోతే మీకు వర్క్ అనేది పర్ఫెక్ట్గా రాదు my dear friends. అక్కడ మాత్రం మీరు గమనించండి. ఈ షేపుల్ని కూడా మీరు జాగ్రత్తగా అది ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇదే మీకు మెయిన్ అన్నమాట పరీక్ష అనేది. ఒక్కసారి మీరు ఏదైతే షేపులు ఉన్నాయో చూసారా, ఆ షేపుల్ని కవర్ చేసుకునే ఏదైతే గుణం అనేది మీ మైండ్లోకి ఒకసారి వచ్చేసింది అనుకోండి, ఖచ్చితంగా మీకు అలవాటు అనేది లైఫ్లో ఉండిపోతుంది అనమాట. ఆ జ్ఞానం అనేది రావాలంటే ఏదైనా ఒక ఇబ్బంది కానీ, ఆ ఏదైతే కోణం తిప్పే ఆ జ్ఞానమైనా కానీ ఖచ్చితంగా అనుభవించి దాన్ని మైండ్లో ఫీడ్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది పెద్దగా ఉండదు. ఓకేనా? ఆ తర్వాత అనేది చక్కగా ఇంకో రౌండ్ అనేది వేసేయండి, లైన్ అనేది. చూడండి జాగ్రత్తగా ఇలా అనేది ఈ ఫిల్ అనేది చేసేయండి. సేమ్ ప్రాసెస్ అనేది చేయండి. చూడండి నేను అనేది ఫిల్ అనేది చేస్తున్నాను. దాంట్లో చూడండి కొంచెం గ్యాపింగ్ అనేది ఉంది జూమ్ చేస్తే. అలా అనేది ఉన్నా మీ ప్రాబ్లం లేదు. ముందు ఏంటంటే ఫిల్ అనేది చేసేయాలి ఎలా వచ్చినా కూడా. ఓకేనా? ఈ ఫిల్లింగ్ అనేది చేసేసిన తర్వాత ఖచ్చితంగా మీకు ఆ షేప్ అనేది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత బయటికి వచ్చేయండి. ఈ గ్యాప్ని కవర్ ఇంకోటి వేయడానికి ప్రయత్నం చేయమాకండి, అలాగే వచ్చేయండి. చూడండి ఇలా చక్కగా ప్రతిదీ కూడా మీరు ఇలా ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సేమ్ అనేది 1 by 1 line అనేది చేయాలి. చూడండి ఇది కంప్లీట్ అయిపోతుంది, ఇక్కడతో అనేది కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి చక్కగా ఇలా అనేది నింపేయడమే అయిపోయింది. చూడండి ఇలా నింపేయండి చక్కగా. దాంతోపాటు ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ చూసేవాళ్ళు ఏంటంటే మగ్గం వర్క్ అనేది కంప్లీట్గా మీరు నేర్చుకుని చక్కగా మీరు ఒక మగ్గం వర్కరే కాదు, మగ్గం మాస్టర్ కూడా అవ్వాలి. అన్నిట్లో కూడా మీకు ప్రతి జ్ఞానం కూడా రావాలి. ప్రతి విషయం కూడా ప్రింట్ వేయడం, పేపర్ తయారు చేయడం, ప్రతిదీ కూడా తెలియాలంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే మా ఛానల్ యొక్క లోగోతో ఒక యాప్ అనేది వస్తుంది. ఆ యాప్ ద్వారా ఏంటంటే ఖచ్చితంగా మీరు 100% అనేది వర్క్ నేర్చుకోవడమే కాదు, హ్యాండ్ వర్క్స్ అనేవి రకరకాలు ఉన్నాయి, మిర్రర్స్ వర్క్స్, ఆల్ వర్క్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా మీరు ప్రింట్ తీయడం, డిజైన్ తీయడం, ప్రతి ట్రిక్కులతో సహా దాంట్లో పొందుపరిచామన్నమాట. చక్కగా మీరు ఆ యాప్ ద్వారా ఏంటంటే వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడమే కాదు, నలుగురికి నేర్పించే వాళ్ళ స్థాయికి కూడా వెళ్తారు, షాపులు కూడా పెట్టుకునే స్థాయికి 100% వెళ్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ యాప్ అనేది మీరు దాని ద్వారా వర్క్ అనేది కూడా ఖచ్చితంగా ఎల్లప్పుడూ ఎప్పుడు కావాలంటే అప్పుడు నేర్చుకోవడానికి ఆ యాప్ అనేది రూపొందించాం. ఖచ్చితంగా మీరు నేర్చుకోండి my dear friends. మీరు సక్సెస్ఫుల్ అవ్వడమే మా ఆకాంక్ష. ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్ అవుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. దాంతోపాటు ఏంటంటే ప్రతి కోణం కూడా నేను చెప్తూనే ఉంటాను మీకు వర్క్ విషయంలో. ఈ వర్క్ విషయంలో ఏంటంటే మెయిన్ ఏంటంటే సూదులు అనేవి సరైనవి ఉండాలి. ఆ సూదులు అనేవి సరైన ఉంటే, సరైన జ్ఞానం ఉంటే ఖచ్చితంగా మీ వర్క్ అనేది 100% అనేది మీరు గ్యారంటీగా సక్సెస్ఫుల్ అనేది పొందుతారనమాట. ఆ విషయం మాత్రం గమనించండి. వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎన్నో వేల రూపాయలు చాలామంది ఏంటంటే 14,000 25,000 వేసి నేర్చుకుంటున్నారు. కానీ దాంట్లో ఉన్న 10% కూడా వాళ్ళకి ఆ నాలెడ్జ్ అనేది రాదు. ఎందుకు రాదు అని నేను చెప్తున్నానంటే, నేను చాలామంది బయట నేర్చుకున్న వాళ్ళు కూడా మాతో మాట్లాడారు కాబట్టి, మేము ఎవరైతే మా దగ్గర నేర్చుకోవడానికి వచ్చారు కాబట్టి వాళ్ళందరూ చాలా చోట డబ్బులు ఖర్చు పెట్టుకుని కూడా వర్క్ అనేది పొందడమే కాదు, మార్కింగ్ చేయడం, స్వయంగా మార్కింగ్ చేసి బ్లౌజ్ అనేది వాళ్ళు డిజైన్ గీయడం కూడా వాళ్ళకి లైఫ్లో రాలేదు. జర్దోసి అనేది కుట్టడం కూడా రాలేదు. కారణం ఏంటంటే ఆ నాలెడ్జ్ అనేది ఎవ్వరు ఆ స్వార్థం లేకుండా ప్రతిదీ కూడా ఇవ్వడం అనేది ఎక్కడ జరగలేదు. అది మేము చాలాసార్లు గమనించాం కాబట్టి ప్రతిదీ కూడా మీకు తెలియపరచడం ఏంటంటే my dear friends, ఖచ్చితంగా వర్క్ అనేది నేర్చుకోవాలంటే 100% మీరు ఈ విషయం అనేది గమనించండి. చూడండి, ప్రతిదీ కూడా మీరు ముడి అనేది వేయండి. ఇలా ఈ చివర్లో వెళ్ళంగానే ముడి అనేది వేయండి. ఇలా ముడి వేసి చక్కగా చూడండి. ఈ వీడియో అనేది స్కిప్ చేస్తున్నాను, ఇంకో ఆకు కూడా వేసేస్తున్నాను చూడండి. చూడండి my dear friends, ఈ డిజైన్లో ఏంటంటే ఒక విషయం అనేది గమనించండి. ఇది అంతవరకు ఓకే, ఇది మెటీరియల్ వర్క్ అనమాట. అయిపోయిన తర్వాత ఏం చేయాలి మీరు, ఆ తర్వాత అనేది ఈ మెటీరియల్ వర్క్ లాగే కుట్టుకోవచ్చు మీరు కావాలంటే. కాదు మనకి మెటీరియల్ వర్క్ కూడా వచ్చిన తర్వాత దాని తర్వాత అనేది కనీసం ఒక ఫ్లవర్కి అనేది ఒక అవుట్లైన్ వేస్తే మంచి లుక్ అనేది, excellent look, luxury work look అనేది వస్తుంది. కాబట్టి మీరు ఒక్క ఫ్లవర్ వరకు నేను చెప్పిన మాట విని దయచేసి ఒక్క ఫ్లవర్ వరకు అవుట్లైన్ అనేది ఆ షేపులు అనేవి సరి చేసుకుంటూ చక్కగా కుట్టండి my dear friends. అది లగ్జరీ శారీ కలర్ కానీ ఏదైతే ఎక్కువ కలర్ ఏదైతే శారీలో ఉందో ఆ కలర్ అనేది యూజ్ చేయండి. అది హై రేంజ్ లగ్జరీ వర్క్ అనేది ఖచ్చితంగా మీకు ఆ లుక్ అనేది ఆ ఫ్లవర్ అనేది ఇస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి my dear friends. చూడండి, ఖచ్చితంగా ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. దాంతోపాటు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో అనేది చూసి వర్క్ అనేది ఫస్ట్లో ఉండిద్ది, ఆ వీడియో అనేది చేయండి. చూసి మీరు చక్కగా మీరు ప్రతిదీ కూడా తెలుసుకోండి. దాంతోపాటు ఏంటంటే ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోండి my dear friends, మా నంబర్స్ అనేవి 24 అవర్స్ ఆన్లో ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఏ ప్రశ్న కావాలన్నా అడగండి, ఓకేనా. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మాకు కాల్ చేయండి. దాంతోపాటు ఏంటంటే ఈ వర్క్ అనేది చేసినప్పుడు ఒక ఫ్లవర్ అంతవరకు మాత్రం అవుట్లైన్ అనేది వేయకుండా మర్చిపోవద్దు దయచేసి. నేను చెప్పే విషయం ఏంటంటే మీరు అర్థం చేసుకోండి my dear friends, ఓకేనా. ఇప్పుడు చూసారా ఎంత లగ్జరీగా ఉందో.
ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా సెలవు.
మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారు. ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.